శ్రీమాత్రే నమః. అంతర్వాణి. 84 లక్షల జీవరాశుల్లో ఒక్క మనిషికి మాత్రమే ఉన్న శక్తి, అద్భుతమైన శక్తి, అమోఘమైన శక్తి, ఆలోచన శక్తి. దీని ద్వారా మాత్రమే ఈ మనిషి తనున్న గ్రహము నుండి దైవానుగ్రహముతో స్వయం శక్తితోనూ చంద్రమండలానికి చేరుకున్నాడు, తనదిగా చేసుకున్నాడు. ఈ ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నాడు, అల్లాడిస్తున్నాడు, అల్లకల్లోలాలు సృష్టిస్తున్నాడు, అరణ్య రోదనలు, ఆకలి చావులు విలపిస్తున్నాడు, వినిపిస్తున్నాడు, విలవిల విలయ తాండవము చేస్తున్నాడు, ప్రళయాగ్నిలో ఈ ప్రపంచాన్ని సమిధగా చేస్తున్నాడు, ఈ భూమి తల్లిని ఆరని అగ్నిజ్వాలగా మార్చినాడు, మారుస్తున్నాడు. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. అంతా మంచే జరగాలని, అంతా మంచే జరగాలని, అందరికీ మంచే జరగాలని, అందరికీ మంచే జరగాలని, ఈ జగమంతా, ఈ జగమంతా మంచిగా ఉండాలని కోరుకునే వ్యక్తి, కోరుకునే వ్యక్తి, కోరుకునే శక్తి ఈ జగమంతా నిండాలని, ఈ జగమంతా నిండాలని కోరుకుందాము, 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 కోరుకుందాము. గుడికెళ్ళినా, గుడికెళ్ళినా గుడిలోని దైవాన్ని గాంచిన, గుడిలోని దైవాన్ని గాంచిన, చర్చికెళ్ళిన అందులోని దైవాన్ని గాంచిన, చర్చికెళ్ళిన అందులోని దైవాన్ని గాంచిన, మసీదుకెళ్ళినా, మసీదుకెళ్ళిన అందులోని మహిమలను గాంచి, అందులోని మహిమలను గాంచి, అంతా మంచే, అంతా మంచే జరగాలని, అంతా మంచే జరగాలని, అందరికీ మంచే జరగాలని, ఈ జగమంతా మంచిగా ఉండాలని, ఈ జగమంతా మంచిగా ఉండాలని కోరుకునే వ్యక్తి, కోరుకునే శక్తి ఈ జగమంతా నిండాలని, ఈ జగమంతా నిండాలని కోరుకుందాము, కోరుకుందాము.
ఆలోచనలలోన, ఆలోచనలలోన, ఆవేదనలోన, ఆలోచనలోన, ఆవేదనలలోన, సుఖ దుఃఖాలలోన, సుఖ దుఃఖాలలోన, సిరి సంపదలలోన, సిరి సంపదలలోన, శుభమైన వేళలోన, శుభమైన వేళలోన, శుభాలు కలిగించే వేళలోన, శుభాలు కలిగించే వేళలోన, అంతా మంచే జరగాలని, అంతా మంచే జరగాలని, అందరికీ మంచే జరగాలని, ఈ జగమంతా మంచిగా ఉండాలని, ఈ జగమంతా మంచిగా ఉండాలని కోరుకునే వ్యక్తి, కోరుకునే వ్యక్తి ఈ జగమంతా నిండాలని, ఈ జగమంతా నిండాలని కోరుకుందాము, కోరుకుందాము. ఈ జగతినందు, ఈ జగతినందు అణువణువులోన, ఈ జగతినందు అణువణువులోన అంతటా నిండి ఉన్న, అంతటా నిండి ఉన్న, అందులో దాగి ఉన్న, అందులో దాగి ఉన్న వెలుగుతున్న దైవాన్ని దర్శించి, వెలుగుతున్న దైవాన్ని దర్శించి, దర్శించి ఆ దర్శన భాగ్యముతో, ఆ దర్శన భాగ్యముతో అంతా మంచే జరగాలని, అందరికీ మంచే జరగాలని, ఈ జగమంతా మంచిగా ఉండాలని కోరుకునే వ్యక్తి, కోరుకునే శక్తి ఈ జగమంతా నిండాలని, ఈ జగమంతా నిండాలని, ఈ జగమంతా నిండాలని, ఈ జగమంతా నిండాలని కోరుకుందాము, కోరుకుందాము, కోరుకుందాము. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.